Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి సండే వ్లాగ్ మీతో షేర్ చేయబోతున్నాను. ఈరోజు మార్నింగ్ వచ్చేసి మటన్ కర్రీ, అలాగే చికెన్ బిర్యానీ. ఈరోజు చాలా వెరైటీస్ చేసుకోబోతున్నాం. మామూలుగా అయితే ఏదో ఒకటే తెచ్చుకుంటాము, కానీ ఈరోజు చికెన్ అయితే అవాయిడ్ చేసి మటన్ తెప్పించుకున్నాం అనమాట. అలాగే బిర్యానీ కోసం అని చెప్పేసి ఒక హాఫ్ కేజీ చికెన్ తెప్పించాను. కిచెన్ కౌంటర్ చూసారా ఎలా ఉందో, మొత్తం చాలా మెస్సీగా ఉంది. నా కుక్కర్లో మటన్కి తర్వాత వేశాను, బట్ అది ఎందుకో విజిల్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట సైడ్ నుంచి. సో అది కొంచెం చెక్ చేస్తూ ఉన్నాను అనమాట. తర్వాత ఇంకా పిల్లలకి మటన్ కర్రీ చేసి రొట్టెలు అయితే చేసి పెట్టాను. సో ఇంక ఇప్పుడు వచ్చేసి చికెన్ బిర్యానీ కోసం నానబెట్టాను. హాఫ్ కేజీ తెప్పించాను, అది సరిపోదని చెప్పేసి మళ్ళీ ఇంకొక హాఫ్ కేజీ తెప్పించి మటన్కి సారీ బిర్యానీ కోసం తడిపి పెట్టాను అనమాట కేజీ. ఇంతలోపు సాకలం వచ్చిందనమాట బట్టలు పిండడానికి అని చెప్పేసి తనకు అన్నం పెట్టేశాను, తింటూ ఉంది. ఇంకా మన కర్నూలు షాపు ఖాళీ చేశాం కదండి, అక్కడ నుంచి వచ్చిన మిషన్స్ అన్నీ మన ఈ గ్లాస్ డోర్లో పెట్టేసేసాను అనమాట. ఒక్క మిషన్ మాత్రమే సేల్ చేశాను, ఇంకా మిగతావన్నీ ఏవి సేల్ చేయను, అన్నీ అలాగే పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఇక్కడ బొటిక్ ఉంది కాబట్టి ఈ షాప్కి నాకు అవసరం అవుతాయి, అందుకోసం అని చెప్పేసి నేను మిషన్స్ ఏవి సేల్ చేయట్లేదు. ఇంకా తర్వాత వచ్చేసి ఫ్రెష్ అప్ అయితే అయ్యి వచ్చేసాను. ఇంకా సాకలమ్మ కోసము అన్నం పెట్టేశాను. అలాగే నేను ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను పూజ చేసుకుందామని. సో ఇంతలోపు సాకలమ్మ తినేసి నాకు సబ్బు అయిపోయిందమ్మా, సబ్బు ఒకటి ఇవ్వండి, సర్ఫ్ ఇవ్వండి అని అడుగుతుందనమాట. సో తనకి కావాల్సినవి తనకి ఇచ్చేసేసి ఇంకా నేను పూజ దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. సో మా ఇంట్లో యూజ్ చేసేటటువంటి ఊదుబత్తీలు చాలా బాగుంటాయని చెప్పేసి చెప్పాను కదండి, అవి ఇవే అనమాట. ఇందులో మనకి ఇంకొక కలర్ కూడా వస్తుంది, పింక్ షేడ్ వస్తుంది అనమాట. అది నేను ఈరోజు ప్రజెంట్ తెచ్చుకోలేదు. ఇది వచ్చేసి నేను రెగ్యులర్గా గోల్డ్ యూజ్ చేస్తున్నాను. గోల్డ్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇవి కొత్తగా ఫ్లేవర్స్ అయితే ఈసారి తీసుకొచ్చాను అనమాట. ఇంతలోపే ఒక కస్టమర్ అయితే మన షాపు దగ్గర నుంచి ఇంటి దగ్గరకు వచ్చిందనమాట. బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేస్తారంట కదమ్మా మీరు, మాకు ఒక బ్లౌజ్ కుట్టాలి అని చెప్పేసి అయితే వచ్చిందనమాట. సో నేను పూజ చేసుకునేదాన్ని మళ్ళీ బయటకు అయితే వచ్చేసాను. ఇంతలోపు మా శ్యామలమ్మ అన్ని బట్టలన్నీ పిండేసి ఎలా ఆరేసిందో చూడండి. ఎప్పటికప్పుడు పిండినవన్నీ ఎంపటే దేవేసేసి ఆరేస్తుంది అనమాట తను. ఆరేసి మళ్ళీ వేరేవి ఫ్రెష్గా పిండడానికి కూర్చుంటుంటుంది అనమాట. ఈ కస్టమర్ వచ్చేసి కొత్తగా వచ్చిందండి, ఎప్పుడు మన షాప్కి అయితే రాలేదు. మన షాప్కి ఎవరో చెప్పారంట, వచ్చింది పాపం. షాప్ మూసారు అని చెప్పేసి అనగానే అక్కడ అడిగితే వాళ్ళు మన అడ్రస్ చెప్తే ఇంటికైతే వచ్చింది. ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత నేను ఇక్కడైతే బిల్ వేసేయడం కష్టం అవుతుంది కదమ్మా, రేపు వస్తారా అని చెప్పేసి అంటే, లేదమ్మా నేను వేరే ఊరు నుంచి వచ్చాను, ఇది మా ఊరు కాదు, మీరు బాగా కుడతారని చెప్పేసి అయితే వచ్చాము అని చెప్పేసి అంటే, ఇంకా సరే ఫోన్లో తన ఫోన్లో పెడదాంలే మెసేజ్ అని చెప్పేసి ఇక్కడ మెసేజ్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంతలోపు బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎంత అని చెప్పేసి అడిగితే రెండు వందల యాభై అని చెప్పేసి చెప్పాను. నేను చెప్పేసరికి ఆమె షాక్ అయిపోయింది అనమాట.
మా ఊర్లో ముప్పై రూపాయలకే లైనింగ్ ఇస్తారు, యాభై రూపాయలకే బ్లౌజ్ కుడతారు, మీరేంటి అంత కాస్ట్ చెప్తున్నారు అని చెప్పేసి చెప్పిందనమాట. అనంటే అంత తక్కువకి ఎవరమ్మా చేస్తున్నారు ఇప్పుడు, మేము రెంట్స్ అవి కూడా కట్టుకోవాలి కదా అని చెప్పేసి అంటే, అయితే వద్దండి మా ఊర్లో ముప్పై రూపాయలే లైనింగ్, నేను అక్కడే కుట్టించుకుంటాను. మళ్ళీ తను కుట్టించుకోకుండా రిటర్న్ అయితే తీసుకెళ్ళిందనమాట. సో ఇంకా తర్వాత నేను లోపలికి వచ్చేసి పూజ అయితే చేస్తూ ఉన్నాను. సండే కూడా నేను ఖచ్చితంగా పూజ అయితే చేసుకుంటానన్నమాట. అది అలవాటు చేశాడు పరిపూర్ణానంద స్వామి గురువు గారు, స్వామీజీ. నేను లలిత సహస్రనామం కుంకుమార్చన చేసినప్పటి నుంచి రెగ్యులర్గా మార్నింగ్ టు ఈవినింగ్ నేను ఇంటి దగ్గర ఉన్నా అంటే ఖచ్చితంగా ఎంత రాత్రి అయినా సరే పూజ చేస్తానండి. మార్నింగ్ కూడా ఎంత లేట్ అయినా పూజ చేస్తాను. నార్మల్గా అయితే కనుక సండే రోజు ఫస్ట్ పూజ చేసుకొని టిఫిన్ సెక్షన్కి వెళ్ళేదాన్ని. ఈరోజు పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఆకలి వేస్తుంది అని చెప్పేసి అంటుంటే ఫస్ట్ వాళ్ళకి చేసి పెట్టి వాళ్ళ కడుపులు శాంతించిన తర్వాత నేను పూజ దగ్గరికి వెళ్ళాను. ఇప్పుడు నేను ఎంతసేపు చేసుకున్నా వాళ్ళకు ఆకలి అని చెప్పేసి అన్నారు. అలాగే నా పూజకి డిస్టర్బ్ చేయరనమాట. నేను పూజ చేసుకుంటూ కూర్చున్నానంటే కనుక వాళ్ళు ఆకలి అంటుంటే నా మనసు పూజ మీదకి వెళ్ళాలి, పిల్లలు ఆకలి అంటున్నారు కదా అని చెప్పేసి దాని మీదకే ధ్యాస వెళ్తుంది. అందుకోసం అని చెప్పేసి నేను ఫస్ట్ వాళ్ళ కడుపులను అయితే నించేశాను అనమాట. ఇంకా తర్వాత బయట కడపకు ఈరోజు ఇంకోటి ఏంటంటే లక్ష్మి రాదు. సండే సండే త్రీ వీక్స్ అవుతుంది, మార్నింగ్ వస్తలేదన్నమాట, ఈవినింగ్ వస్తుంది, చర్చికి వెళ్తుందంట తను. వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పేసి మార్నింగ్ టైంలో రావట్లేదు. కసులు కొట్టేసుకొని బండలు దూడ్చుకొని కడప పూజించుకొని అన్ని పనులు చేసుకునేసరికి ఎయిట్ అయిపోయింది నాకు. ఎయిట్కి టిఫిన్ సెక్షన్ స్టార్ట్ చేశానా, ఎయిట్ నుంచి నైన్ థర్టీ లోపు పిల్లలకి టిఫిన్ పెట్టేశాను చేసేసి. ఇంకా తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకునేసరికి టెన్ టెన్ థర్టీ అయిపోయిందనమాట. సో తర్వాత ఇంకా దేవుడి దగ్గరకు వచ్చేసి మళ్ళీ దేవునికి నమస్కారం చేసేసుకొని ఇంకా నేను కూడా టిఫిన్ అయితే తింటున్నాను అనమాట. సో అందరికన్నా ఫస్ట్ జాకుడి కడుపు నించాలండి. జాకుడి కడుపు నించామంటే ప్రశాంతంగా పడుకుంటాడు వాడు. లేదంటే కనుక వాడు ఇంకా అందరి వైపు ఇలాగే చూస్తూ ఉంటాడనమాట. సో వానికి అలా చూపించడం నాకు ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి ఫస్ట్ వాడి కడుపు అయితే నించేస్తాను అనమాట నేను. ఇంకా తర్వాత వచ్చేసి నిన్న వీడియో పోస్ట్ చేశాను కదా, అందులో వచ్చేసి నేను ఫోన్ నంబర్ పెట్టడం మర్చిపోయానండి కుచ్చుల మిషన్కి సంబంధించి. ఈ వీడియోలో పెడదామని చెప్పేసి ఈ క్లిప్ యాడ్ చేశాను. కుచ్చుల మిషన్స్ కావాలి అంటే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఉండదండి, కింద ఉండేటటువంటి వుడ్ది మీరే చేపించుకోవాలి. మేము మిషన్ అలాగే ఈ తిరుగుతుంది కదా అది మాత్రమే ఇస్తాము. మీకు ఇక్కడ నంబర్ అయితే ఇస్తాను, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. సో ఇంతలోపే రైస్ ప్యాకెట్కి అయితే ఆర్డర్ ఇచ్చింట అనమాట నేను. రైస్ ప్యాకెట్ అయితే నేను ఎప్పుడు కూడా ఫిఫ్టీ కేజెస్ తెప్పించానండి, ట్వంటీ ఫైవ్ కేజెస్ తెప్పిస్తాను. మా ఇంట్లో వెంటిలేషన్ చాలా తక్కువ ఉంటుంది, ఎక్కువ తెప్పించాము అంటే కనుక వెంటనే పురుగు వచ్చేస్తాయి. మళ్ళీ ఆ పురుగు వచ్చింది అంటే కనుక చేసుకోవడానికి నాకు టైం ఉండదు, ఇంకోటి మాకు ఆరబోసుకోవడానికి ప్లేస్ ఉండదు, కిందంతా ఎండ ఉండదు. అందుకని చెప్పేసి నేను ఎప్పుడూ కూడా ట్వంటీ ఫైవ్ కేజెసే తెప్పించుకుంటాను. అది అయిపోయేటప్పుడు మళ్ళీ తెప్పించుకుంటాను అనమాట. ఎక్కువ స్టాక్ పెట్టుకుందామని తెప్పించుకున్నామంటే మాత్రం అవి తినడానికి పనికిరాదు, అందుకోసం అని చెప్పేసి నేను ఎప్పుడూ తెప్పించను. ఇంకా తర్వాత వచ్చేసి పిల్లల కోసం అని చెప్పేసి ఇక్కడ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి మధ్యాహ్నానికి.
తులసికి చాలా ఇష్టము బిర్యానీ. మా జగన్‌కి బయట తెచ్చే బిర్యానీ ఇష్టం. ఇంట్లో చేసినాము అంటే గనక వద్దు అని చెప్పేసి అంటాడు. బయట తెచ్చేదే టేస్ట్ ఉంటదంట ఇంట్లో చేసేదానికన్నా. కానీ తులసికి చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి పిల్లలొచ్చారు కదా అని చెప్పేసి వాళ్ళ కోసం బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాననమాట. పిల్లలు ఎప్పుడో ఒకసారి వస్తారు. వాళ్ళకొచ్చినప్పుడు నేను ఇలా హ్యాపీగా నాకు చేసి పెట్టడం ఇష్టం అనమాట. ఇంకా నా అక్క పిల్లలు, అలాగే మా తమ్ముడు, మా చెల్లెళ్ళు, మా అన్న వాళ్ళు అందరూ అన్న పిల్లలు అందరొచ్చినారంటే ఇంకా హ్యాపీగా ఉంటది నాకు. అందరికి చేసి పెట్టడం ఇష్టం అనమాట. ఎంతైనా చేసి పెడతాను. అందరూ తింటూ ఉంటే ఇంకా హ్యాపీగా అనిపిస్తది. ఎందుకో నాకు అట్లా చేసి పెట్టడం ఇష్టం. ఈ మధ్య పిల్లల్ని హాస్టల్‌లో చేర్పించినప్పటి నుంచి గూడా చాలా తక్కువైపోయినాయి ఇంట్లో వంటలు. వెరైటీస్ చేసుకోవడం తక్కువైపోయింది. మ వంట చేయడం తక్కువైపోయింది. మా ఆయనేమో పొద్దునెళ్తాడు, రాత్రొస్తాడు. ఆయన లేకుంటే ఇంకా నేను ఒక్కదానికి ఏం చేసుకోవాలని చెప్పేసి ఎక్కువ వెరైటీస్ గానీ, ఏమి గాని చేసుకోవాలన్న ఇంట్రెస్ట్ రాదనమాట. అందుకని చెప్పేసి నేను కూడా చాలా తక్కువ చేశాను వంటలు. మీకు ఇష్టమున్నా లేకున్నా ఈరోజైతే ఖచ్చితంగా నేను చేసి పెడతాను, తినాల్సిందే అని చెప్పేసాననమాట. తులసికి మాత్రం హ్యాపీ అనమాట. నేను ఇంత కష్టపడి చేస్తానా? నేను చేసిన తర్వాత వాళ్ళు వెంటనే తినరండి. అది నా బాధ. చాలా నిదానంగా లేట్‌గా తింటారనమాట. పిల్లలు చేసిన వెంటనే తింటే అదొక హ్యాపీనెస్ అనమాట. ఇంకొకటి మొన్న తిరునాళ్ళలో ఈ గరిటె పోయిందనమాట నాకు ఇంతకుముందుకు తెచ్చుకైంది. ఈ బిర్యానీ కోసం అని చెప్పేసి సపరేట్‌గా కొనుక్కున్నాను ఇది. ఎయిటీ రూపీస్‌కి తీసుకున్నాననమాట తిరునాళ్ళలో. ఇలా మనము బిర్యానీ ఐటెమ్స్ చేసేటప్పుడు రైస్ తీయడానికి చాలా బాగా ఉపయోగపడుతదండి. అందులోనూ మేము ఆహ్, చిన్నగా అంటే ఏమంటారు చిన్న చిన్న సామాన్లే ఉంటాయి నా దగ్గర. ఎక్కువ పెద్ద పెద్దవి ఉండవు కదా! సో, కాబట్టి అన్నం పెద్ద గిన్నెలో వంచాలి అంటే కష్టమైపోతది. అందుకని చెప్పేసి నేను, నేను వంట చేస్తే గూడా ఎలా అంటే ఈజీ ఐటెమ్స్ అలాగే ఈజీగా ఉండాలి నాకు వంట చేసేటప్పుడు. అది కూడా ఇష్టపడుతూ చేసేలాగా ఉండేలాగా నేను సామాన్లు తీసుకుంటా అనమాట. నాకు షాపింగ్ అంటే చాలా చాలా ఇష్టము. ఇంకా తిరునాళ్ళొచ్చిందంటే మామూలుగా ఉండదు. డబ్బులన్నీ తీసుకుపోయి తిరునాళ్ళలో పెట్టేసేస్తామనమాట. నేను దాదాపుగా అంటే ఫోర్ ఇయర్స్, ఫైవ్ ఇయర్స్ అవుతుంది తిరునాళ్ళలోకి వెళ్ళక. ఈ ఇయర్ వెళ్ళాను. ఈ ఇయర్ వెళ్ళి నేను ఒక చిన్న షాపింగ్ అయితే చేసుకొచ్చాను. ఈ గరిటె తీసుకున్నాను. అలాగే ఇడ్లీ పాత్ర అయిపోయిందనమాట. చాలా రోజుల నుంచి లేదు. నా పెళ్ళైనప్పటి నుంచి లేదు చెప్పాలి అంటే. నేను రైస్ కుక్కర్ తీసుకున్నప్పుడు రైస్ కుక్కర్‌లో ప్లేట్స్ ఇచ్చారనమాట. అవే కంటిన్యూ చేసేదాన్ని. ఆ రైస్ కుక్కర్ పోయినప్పటి నుంచి నేను ఇడ్లీ చేయలేదు మా ఇంట్లో. ఎవరైనా చెప్తే నమ్మరసలు. మా ఇంట్లో ఇడ్లీ చేయక దాదాపుగా అంటే నాలుగేండ్లు, ఐదేండ్లు అవుతుంటది. ఆహ్, రైస్ కుక్కర్ పోయినప్పటి నుంచి. ఇడ్లీ కుక్కర్ తీసుకున్నాక చేద్దామని చెప్పేసి చేయట్లేదనమాట. నార్మల్‌గా అయితే పక్కన ఇంట్లోనో, ఎదురింట్లోనో ఇప్పించుకొని చేస్తూ ఉంటాం కదా! అలా కూడా నేను తీసుకొచ్చి చేయలేదు. అందుకని ఈసారి పిల్లలొస్తే పిల్లలకి టిఫిన్ ఇడ్లీ చేసి పెట్టాలని చెప్పేసి నేను ఇడ్లీ కూడా పాత్ర కూడా ఒకటి తీసుకున్నాననమాట. ఇంకా మధ్యాహ్నం ఇప్పుడు టైం చూసారా?
ఒకటిన్నర రెండు అవుతుంది. అందరూ కూర్చొని వాళ్ళకి వడ్డిస్తూ, వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళకి భోజనాలు అయితే పెడుతున్నాను అనమాట. ఇలా చేసుకున్న రోజు అందరం కూర్చొని తింటే అందులో ఉండే ఆనందమే వేరనమాట. ఒకరొక్కరం తిన్నామంటే అది తిన్నట్టుగా ఉండదు, అది అరగను కూడా అరగదు నా దృష్టిలో. ఎందుకో ఏమో నాకు ఇట్లా అందరం కూర్చొని తినడం ఇష్టం అనమాట. సో అందరూ టీవీ చూస్తూ నేను పెడుతూ ఉంటే తింటూ ఉన్నారండి. నెక్స్ట్ వచ్చేసి తులసికి నెత్తికి మెంతులు పెడదాము అని చెప్పేసి నేను మెంతులు అయితే నైట్ నానబెట్టేశాను. మార్నింగ్ మిక్స్ వేయడము హడావిడిలో మర్చిపోయాను అనమాట వంట చేసుకుంటూ. ఇంకా అందుకని చెప్పేసి భోంచేసిన తర్వాత పెట్టనా అని చెప్పేసి అంటే పెట్టమనింది. సో రెండే కదా అవుతుంది, రెండు నుంచి దాదాపుగా అంటే ఒక గంట గంటన్నర పెట్టుకున్నా సరిపోతుంది అని చెప్పేసి మిక్సీకి అయితే వేస్తున్నాను. ఇది జస్ట్ ఓన్లీ మెంతులేనండి. అప్పటికప్పుడు మిక్సీకి వేసాను కాబట్టి నురగలాగా భలే వచ్చింది కదా అసలు చూడడానికి. మామూలుగా అయితే కనుక ఇది నానబెట్టి పెట్టామంటే కనుక ఎల్లో కలర్ వచ్చేస్తుంది. ఎంత స్మూత్ పేస్ట్ అయిందంటే మనం ఇలా ముట్టుకుంటే జారిపోతుంది అనమాట. ఇంకా తర్వాత తన నెత్తికైతే పెట్టేశాను. ఇదండి ఈరోజుటి వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you so much, thank you for watching. Bye bye.